కూడా ఆ, కుసిరెడ్డి దూర్వాసులు అనే అతనికి గతంలో ఆ, కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో ఒక మర్డర్ కేసు ఉంది. అట్లాగే దుమ్ము ధర్మారావు, ఈ వజ్రపుకొత్తు వజ్రపుకొత్తూరుకు సంబంధించిన ఆయనకి దొంగతనం కేసులు కాశీబుగ్గ, మందస వీటిలో ఉన్నాయి. అలాగే వీళ్ళకి గత చరిత్ర కూడా ఉంది. ఏమంటే గతంలో ఈ బ్లాక్ కరెన్సీ అని చెప్పేసి దొంగ నోట్లు చూపించడం, అది మీకు ఇట్లా కెమికల్లో పెడితే వస్తుందని చెప్పేసి చేయటం, అట్లాగే మహత్తు గల నాణేలు, దానికి ఏదో వాయు ఇది ఉంటుంది, మ- ఆ డబ్బు ఉంటే మీకు ఏదో వస్తుందా, కాయిన్స్ ఉంటుంది, అట్లాంటి వాటిలో కూడా వీళ్ళు అక్కడక్కడ రాజమండ్రి, ఆ, కాకినాడ అటుపక్క చేసినట్లు ఆ, వీళ్ళు చెబుతున్నారు. అది వెరిఫై చేసి ఫర్దర్ చేస్తాం. ఈ ఎంటైర్ ఎపిసోడ్లో వీళ్ళని చాకచక్యంగా పట్టుకొని ఆ, ఈ కేసుని డిటెక్ట్ చేసిన మన inspector Ramarao and S I Ramesh and వాళ్ళ సిబ్బంది అంతా కూడా అందరినీ కూడా అభినందిస్తున్నాను.